Hi friends, welcome to Telugu Mtech Trader. ఈరోజు మనం మార్కెట్ చూసుకున్నట్టయితే సో ఇది 15 నిమిషాల క్యాండిల్ నిఫ్టీ. సో మార్కెట్ ఏమో కొద్దిగా గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది, కిందికి వచ్చేసింది, వి షేప్లో మళ్ళీ అప్ తీసుకుంది. సో గత 28 అంటే గత గురువారం నుండి చూసుకున్నట్టయితే లాస్ట్ గురువారము, సో మనం ఒక ఫిబొనాసి డ్రా చేసుకున్నట్టయితే సో ఇక్కడ లోయర్లో నుండి హయ్యర్ హై డ్రా చేసుకున్నాం అనుకో. సో ఇక్కడ మనం మార్కెట్ సో ఈ ఏరియాలో సో మనకి ఇక్కడ 50% ఉంది. సో 50% అంటే సో ఈ ఏరియా, సో ఈ ఏరియా వరకు మార్కెట్ మినిమం వీటికి వచ్చి పైకి వెళ్ళాలి. లేదు అని అంటే మార్కెట్ ఇంకా ఇక్కడ వరకు కూడా వచ్చే ఛాన్స్ ఉంది, అంటే 22,087. సో ఇక్కడ నేను ఆల్రెడీ ఆ రోజు ఇక్కడ గ్యాప్ అప్లో ప్రాఫిట్ బుక్ చేశాను, మళ్ళీ రీఎంటర్ అయ్యాను, కిందికి వస్తే మళ్ళీ ఇట్లా ఎంటర్ అవుదామని. సో ఇక్కడ నేను ట్రాప్ అయ్యాను, కానీ మార్కెట్ వన్ వేలో కంటిన్యూస్గా అసలు బ్రీతింగ్ కూడా ఇవ్వనివ్వకుండా కంటిన్యూస్గా వన్ వే ర్యాలీలో ఛాన్సే ఇవ్వలేదు. ఎవరైతే ఈ ఏరియాలో కిందికి ఎంటర్ అయ్యారో అందరు ట్రాప్ అయి ఉండొచ్చు. సో నేను కూడా ఇంకా హోల్డింగ్ చేశాను, ఈ ఏరియాలో ఒకటి కొన్నా, ఈ ఏరియాలో కొన్నా. సో అది కొంత యావరేజింగ్ చేయకుండా ఇది కట్ చేసేసి ఇటు ఎంటర్ అయితే మంచి ర్యాలీ వచ్చేది. సో ఇది వన్ వే ర్యాలీ వచ్చింది తర్వాత ఒకటే రోజులో. సో తర్వాత ఇది మొత్తం సైడ్ వేస్, ఇది సైడ్ వేస్, తర్వాత ఈరోజు కూడా సైడ్ వేస్ మార్కెటే వి షేప్లో వచ్చింది. కానీ సో ఇది మొత్తం కంటిన్యూగా సైడ్ వేసే చేసింది, సైడ్ వేస్. సో లాస్ట్కి 3 o'clock టైంలో ఈ క్యాండిల్, సో ఈ క్యాండిల్ ఈ హైని బ్రేక్ చేసేసి ఇక్కడ క్లోజ్ చేసుకుంది, ఈ హై దగ్గర క్లోజ్ చేసుకుంది. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇది గ్యాప్ అప్ ఓపెన్ అయింది, అంటే కొద్దిగా గ్యాప్ అప్ ఓపెన్ అయింది. తర్వాత అంటే ఈ విధంగా మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే సో ఇది మనకు హయ్యర్ హై ఇట్లా ఫామ్ చేసేసింది. సో ఇది వన్ వేగా పైకి వెళ్ళింది. సో ఇక్కడ కొద్దిగా కొద్దిగా రీట్రేస్మెంట్ చేసుకుంది, కొద్దిగా రీట్రేస్మెంట్ చేసుకుంది, మళ్ళీ పైకి వెళ్ళింది. ఈ విధంగా హయ్యర్ హై హయ్యర్ హై ఇదంతా వన్ డేలోనే అంతా జరిగిపోయింది. తర్వాత మళ్ళీ గ్యాప్ అప్ ఓపెన్ అయింది వీటికి. తర్వాత మార్కెట్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఓపెన్ అయిపోయి సో ఇక్కడ దీన్ని ఈ హైని బ్రేక్ చేయలే, ఇక్కడ ఈ హైని బ్రేక్ చేయాలంటే ఇటు పోవాలి, ఇటు పోలేదు, ఇక్కడికే వచ్చేసింది. తర్వాత నిన్న కూడా మార్కెట్, ఈరోజు మార్కెట్ ఇక్కడ ఓపెన్ అయింది. సో ఈ విధంగా ఇక్కడ కిందికి వచ్చేసింది ఎర్లీ మార్నింగ్, అంటే దీన్ని బ్రేక్ చేసేసింది, దీన్ని బ్రేక్ చేసేసి ఇది తర్వాత ఇడికి వచ్చేసింది. తర్వాత ఇంకా మార్కెట్ కిందికి రావాలి అంటే ముందు ఇక్కడికి పైకి వెళ్ళింది. సో దీన్ని ఈ హైని బ్రేక్ చేసింది అనుకో, ఇటు పైకి మార్కెట్ పైకి వెళ్తుందని. ఒకవేళ ఈ హైని మార్కెట్ బ్రేక్ చేయలేదనుకో, సో ఇక్కడ మార్కెట్ బ్రేక్ చేయకపోతే సో మార్కెట్ ఇంకొక మనకి ఇది ఒక డౌన్ ట్రెండ్ వచ్చే ఛాన్స్ ఉంది. సో ఈ విధంగా మనకు ఒక ఈ విధంగా చేసేసి విధంగా వచ్చే ఛాన్స్ ఉంది. సో ఈ విధంగా మనకి ఈ విధంగా ట్రై చేసేసి సో ఈ విధంగా ఇక్కడ వరకు ఛాన్స్ అవుతుంది. సో ఇంకా కిందికి వస్తుందా అనేది ఎట్ మ్యాక్స్ వీడి వరకు అయితే రావచ్చు అనుకుంటున్నా. సో ఇది సైడ్ వేసే, ఇది సైడ్ వేసే, ఇది సైడ్ వేసే. సో ఇలాంటి ర్యాలీలు వారంలో వన్ డేనే ఉంటుంది. అలాంటివి క్యాచ్ చేయడం అన్న ట్రై చేయాలి, డైరెక్షనల్ ట్రేడ్ చేయాలి అనుకుంటే. లేదు కంటిన్యూస్గా మార్కెట్ ముందు కూర్చుంటా నేను ఎక్కువ అని అంటే సో సైడ్ వేస్ మార్కెట్లో ట్రాప్ అయిపోతాము, మార్కెట్ ఇంట్రాడేలో ట్రాప్ అయిపోయి లాసెస్ ఎండ్ చేస్తాము. సో ఇలా ఎవరైతే ఒక 2-3 months, 6 months, 1 year దాకా లాసెసే చూస్తున్నారు, at the end of the week కానీ, at the end of the month కానీ, at the end of the 2 months 3 months కానీ లాసెస్లోనే ఉన్నాము అని అంటే సంథింగ్ is going wrong అని అంటే మనము స్ట్రాటజీస్ చేంజ్ చేసేసి ఆప్షన్స్ వదిలేసేసి స్టాక్స్లోకి వెళ్ళడం అన్న చేయాలి, లేదంటే ఇందులోనే ఫ్యూచర్స్లోకి ఎంటర్ అయ్యి డైరెక్షనల్ ట్రేడ్ అన్న చేయాలి, హోల్డింగ్ చేయటం లాంటివి. సో ఇలాంటివి ఆప్షన్స్లో చిన్న అమౌంట్ తోటి 30,000 50,000 తోటి చేసుకుంటూ మనము ప్రాఫిట్స్ బాగానే వస్తుంటాయి, కానీ వచ్చి పోయేటప్పుడు బిగ్ లాసెస్ వస్తుంటాయి. కాబట్టి మనము స్ట్రాటజీ చేంజ్ చేసుకుంటూ మార్కెట్ ఇంత బిగ్ ఫాల్ పడ్డది. సో ఈ ఏరియాలో మనకు తీసుకుంటుందని మనం ఎంటర్ అయినట్టయితే బిగ్ ర్యాలీ చేసుకునే వాళ్ళము. సో ఇది డైరెక్షనల్ ట్రేడ్. సో దీనికోసమని ట్రెండ్ అనేది మనం ఐడెంటిఫై చేస్తూ డైరెక్షన్ తీసుకోవాలి. సో ఇక్కడ మొత్తానికి అయితే ఇక్కడ మళ్ళీ సెల్లర్స్ ఎంటర్ అవుతున్నారు. సో ఈ ట్రెండ్లో మనం ఇక్కడ ఈ ఏరియాలో ఎంటర్ అయితే ఒకవేళ నేను ఇటు ఎంటర్ అయ్యాను కాబట్టి ట్రాప్ అయిపోయాను. సో అసలైతే ఇటు ఎంటర్ అవ్వాలంటే ఈ ఏరియా జోన్లో ఎంటర్ అవ్వాలి. సో దీని ఈ హైని ఈ హైలో స్టాప్‌లాస్ పెట్టుకుని ఇంకా ఈ ఏరియా దాకా మనకు అంటే 300 పాయింట్లు, ఇక్కడ ఈ ఏరియా వరకు 400 పాయింట్లు ఉంది. 400 పాయింట్లు కాకుండా సరే 300 పాయింట్స్. సో ఇక్కడ వరకు నాకు 300 పాయింట్స్ క్యాచ్ చేస్తా అనుకుంటే సో ఇది రైట్ ఎంట్రీ అన్నట్టు, ఇక్కడ 100 పాయింట్లు పైకి పెట్టుకొని ఈ 300 పాయింట్లు క్యాచ్ చేసుకుంటా అని అనుకుంటే సో అది ఈరోజే పడదు, కొంత రేపు పడవచ్చు, తర్వాత ఎల్లుండి. దీనికి కూడా మనం ఫ్యూచర్స్లో 1 లాట్ తీసుకోవడం చేయాలి. సో మినిమం 1 లాట్ తీసుకోవాలంటే 1 lakh కావాలి మనకు. సో అలా చేంజ్ అవుతూ కొంచెం అమౌంట్ గ్యాదర్ చేసుకొని స్ట్రాటజీ చేంజ్ చేసుకుంటూ బయటికి వెళ్ళడం, పొజిషనల్ ట్రేడింగ్ లాంటివి చేయాలి. లేదు అని అంటే ఇంట్రాడేలో ఈ ఇరుకులలో ఎంటర్ అవుతా, కొద్దిగా ప్రాఫిట్ తీస్తా, మళ్ళీ ఎంటర్ అవుతా, మళ్ళీ ఎగ్జిట్ చేస్తా అంటే టోటల్గా కంప్లీట్గా ప్రాఫిట్ వచ్చినప్పుడు మనం తొందరగా ఎగ్జిట్ చేయాలనిపిస్తుంది, లాస్ వచ్చినప్పుడు అలాగే హోల్డ్ చేయాలనిపిస్తుంది. సో సైడ్ వేస్ మార్కెట్లో ఎంట్రీ ఎగ్జిట్లు చేసేసి బ్రోకరేజెస్ ఎక్కువ ఇస్తూ లాసెస్లోకి వెళ్ళిపోతుంటాం. సో ఇలాంటివన్నీ మనం రూల్స్ బ్రేక్ చేసుకుంటాం. ఒకటి చేయాలనుకుంటాం కానీ యాక్షన్స్లో అది మనం ఇంట్రాడేలో హై వాలటైలిటీలు ఉండడం, ఆపరేటర్ స్టాప్ ఉండడం వలన మనం అవన్నీ రూల్స్ బ్రేక్ చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మనం క్లియర్గా చూసుకున్నట్టయితే ఇదొక డిమాండ్ జోను. సో ఇది కూడా ఇక్కడ క్లియర్గా చూసుకుంటే ఇది ఒక సప్లై జోను.
సో ఈ సప్లై జోను, సో ఈ డిమాండ్ జోన్లో బయ్యర్స్ని పిలుస్తుంది అంతా, అందరు అక్యుములేట్ అవ్వి మార్కెట్ని పైకి తీసుకెళ్ళడానికి రెడీ అవుతారు ఇక్కడ అందరు ఎంటర్ అవ్వడం వలన. సో ఇదంతా ర్యాలీ జరిగింది ఇదంతా. తర్వాత ప్రాఫిట్స్ బుక్ చేసుకుంటారు. సో సప్లై జోన్ అవుతుంది. సప్లై జోన్లో ప్రాఫిట్స్ బుక్ చేసుకోవడం వల్ల మళ్ళీ డౌన్ ట్రెండ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో మనము ఈ విధంగా ఓపిక పట్టాలి. ఎంట్రీ లెవెల్స్ కోసమని ప్రాఫిట్స్ అనేది తీయడానికి చాలా ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ మనకి కనీసం ఈ ఏరియా దాకానన్నా ఒక 300 పాయింట్స్. సో దీన్ని ఇప్పుడు ఇక్కడ ఎంటర్ అయిపోయి దీన్ని బ్రేక్ చేసి పైకి వెళ్తే ఎగ్జిట్ అవుతా అనుకోవాలి. ఎందుకంటే ఈ హైని ఇది బ్రేక్ చేయాలి, ఈ హైని ఇది బ్రేక్ చేయాలి, ఈ హైని ఇది బ్రేక్ చేయలేదు, దీన్ని ఇది బ్రేక్ చేయలేదు. కాబట్టి ఎంట్రీ తీసుకుంటే ఇది హైకి ఇటు బ్రేక్ చేసింది అనుకో, సో లాస్ట్లో ఎగ్జిట్ అయిపోవచ్చు. తర్వాత ఇదంతా, సో ఇదంతా 300 పాయింట్లు క్యాచ్ చేస్తా అని అనుకోని పొజిషనల్గా ఎంటర్ అవ్వాలి. ఆప్షన్స్ ఎంటర్ అవ్వడం వల్ల టైం డికే అవుతుంది. కాబట్టి ఒక ఈరోజు ఎంటర్ అయితే రేపు ఎల్లుండి, రేపటికి ఈ ఏరియాలో వచ్చినా, ఎల్లుండికి ఈ ఏరియాలో వచ్చినా, సో ఈ ఏరియా కల్లా మళ్ళీ డిమాండ్ ఏరియా దాదాపు ఈ ఏరియాకి వచ్చేస్తుంది, 300 పాయింట్స్ క్యాచ్ చేసే ఆస్కారం. సో ఈ విధంగా మనము స్ట్రాటజికల్గా కొద్దిగా ఓపిక్గా ఇంట్రాడేలు ఎక్కువ చేయకుండా మనము ప్రొఫెషనల్గా మారడానికి వేరే వేరే స్ట్రాటజీలు అనేవి ఎత్తుక్కోవడం అనేది మంచిది. ఎక్కువగా ఇంట్రాడేలో చేస్తా, ఆప్షన్స్ చేస్తా అని అనుకుంటూ ఉంటే మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకోండి. గత 3 నెలలుగాన ప్రాఫిట్లో ఉన్నారా, గత 30 రోజుల్లో ప్రాఫిట్లో ఉన్నారా, గత 6 నెలల్లో ప్రాఫిట్లో ఉన్నారా, గత సంవత్సరం 2 సంవత్సరాలలో ప్రాఫిట్లో ఉన్నారా. ప్రాఫిట్లో లేము ఇంట్రాడే చేస్తూ స్ట్రాటజీ తెలుసుకున్నప్పటికీ అని అనుకుంటే something is going wrong. So మన సైకలాజికల్ మైండ్ సెట్ని చేంజ్ చేయాలనుకునే దాన్ని చేసుకుంటూ మనను మనం మార్చుకుంటూ ప్రాఫిట్లోకి రావడానికి at the end of the week కానీ, at the end of the month కానీ, at the end of the 2 months కానీ, at the end of the 6 months కానీ, at the end of the కానీ మనం ప్రాఫిట్లోకి వస్తున్నామా అనేది మ్యాటరు. ఈ రోజు డబ్బులు వస్తున్నాయా అనేది కాదు. ఇప్పుడు ఈరోజు ఎడ ఎంటర్ అయ్యాము, మార్కెట్ కొద్దిగా పోయినట్టు పోయింది, ప్రాఫిటే ఉంటుంది. ఈ ఓల్డ్ డే ఎడనే ఉంది, ఓల్డ్ డే ఇన్నే ఉంది, ప్రాఫిటే ఇవ్వలేదు, no problem. But the end of the day నువ్వు 2-3 రోజులకైనా ఇది ఇంత క్యాచ్ చేసావా లేదా అది కావాలి. ఇప్పటికిప్పుడు ఎంటర్ అవుతున్నా నేను ఇందులో ప్రాఫిట్ తీస్తా, ఇప్పటికిప్పుడు లాస్ కనపడుతుంది ఎగ్జిట్ అవుతా, సో అది కాదు. నీవు ఒక 4-5 డేస్లో నువ్వు ఇది క్యాచ్ చేసావా, బిగ్ ప్రాఫిట్ తీయగలిగావా, నెక్స్ట్ వీక్కి మళ్ళీ ఇటా ఇటా అనేది డిసైడ్ చేసుకొని మళ్ళీ next week. So ఆ విధంగా చేస్తున్నప్పుడు ఏమవుతుంది, వీక్లీ కానీ అంటే ప్రొఫెషనల్ ట్రేడర్ సైడ్ థింకింగ్ అనేది అంటే ప్యానిక్ అవ్వకుండా నెక్స్ట్ లెవెల్ ఆలోచన చేసుకునే. సో ఫ్రెండ్స్ ఇక్కడ 2 గంటలు అవుతుంది టైము. సో ఇక్కడ మనకు ఆప్షన్స్ డేటా చూసుకున్నట్టయితే సో 22,400 ఇది. సో ఇక్కడ నుండి ఇదంతా సెల్లర్స్ అయితే యాక్టివేట్ అయిపోయారు. ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్టయితే సో ఈ ఏరియా నుండి మొత్తం ఇదంతా సెల్లర్స్ యాక్టివేట్ అయిపోయారు. సో ఇదొక్కటి మన 22,300 దగ్గర ఒక మంచి సపోర్ట్ అయితే కనబడుతుంది. సో ఇక్కడ మార్కెట్ ఇందా కింద పడ్డది కదా, సో ఇక్కడ సపోర్టు వచ్చింది, అందరూ మళ్ళీ కొంత సపోర్ట్ వచ్చేటానికి మార్కెట్ పైకి వెళ్ళింది. సో ఈ వీళ్ళు ఎవరైతే ఇప్పుడు ఎగ్జిట్ అవుతారో, సో పుట్ రైటర్స్ ఎవరైతే ఎగ్జిట్ అవుతారో, సో మార్కెట్ అయితే నెక్స్ట్ సపోర్టు ఇక్కడ ఉంది. సో అది క్లియర్గా చూసుకుంటే ఇది 22,200, అంటే 22,000 ఈ సపోర్ట్ మిస్ అయిపోయిందంటే సో ఈ సపోర్టు ఇది 300 దగ్గర ఉంది. సో తర్వాత నెక్స్ట్ 22,200 ఈ ఏరియా ఇది. సో ఇక్కడ ఇది ఒకటి, వీళ్ళందరూ ఎగ్జిట్ అయిపోయారనుకో, వీళ్ళు ఎగ్జిట్ అయిపోతే నెక్స్ట్ ఇక్కడ ఈ ఏరియాలో ఉంది 21,800, 850. సో 21,850 అంటే ఏరియా దాకా మనకు ఉన్నట్టు. అంటే ఇక్కడ ఒక సపోర్ట్ ఉంది, ఇది వీళ్ళు ఎగ్జిట్ అయిపోయారనుకో ఇది ఒకటి ఉంది, ఇది మిస్ అయిపోయిందంటే ఇంకా ఈ ఏరియాకి వచ్చేస్తుంది, ఇక మంచి ఫాల్ ఉంటుంది ఈ ఏరియా మొత్తం. సో ఈ ఏరియాకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా అనేది డిసైడ్ చేసుకుంటుంది. సో ఇక్కడ క్లియర్గా నాస్డాక్ కూడా చూసుకున్నట్టయితే ఒక రివర్సల్ అయితే స్టార్ట్ అయింది. సో ఈ ఏరియా నుండి మనకి మార్కెట్ ఈ అప్కి వెళ్ళినా కానీ సో ఈ ఏరియా దాకా కరెక్ట్గా ఈ ఏరియా నుండి ఈ లైన్ దాకానే వచ్చింది. సో ఇంకా మంచి ఫాల్ అయితే ఉంటుంది. సో నాస్డాక్ కూడా అమెరికన్ మార్కెట్, సో ఇక్కడ ఈ ఏరియా దాకా కూడా రావచ్చు. ఇక్కడ S&P కూడా చూసుకున్నట్టయితే క్లియర్గా మార్కెట్ అయితే డౌన్ ట్రెండ్ అయితే స్టార్ట్ చేసినట్టుంది. సో ఇది కూడా ఈ ఏరియా దాకా 50% అయితే రావాలి ఇక్కడ వరకు. సో ఇక్కడ యూరోపియన్ మార్కెట్ కూడా చూసుకున్నట్టయితే మనము ఒక డౌ థియరీని అప్లై చేసామనుకో, మనకి ఇక్కడ డౌన్ వెళ్ళింది, తర్వాత అప్ వెళ్ళింది, డౌన్ వెళ్ళింది, తర్వాత ఈ డౌన్ వచ్చింది, మళ్ళీ ఈ దీన్ని ఇది బ్రేక్ చేయలేదు, దీన్ని ఇది బ్రేక్ చేయలేదు, ఇటు బ్రేక్ చేయలేదు. సో ఈ ఏరియా వరకే వచ్చింది. తర్వాత మళ్ళీ దీన్ని లోకి వచ్చేసింది, మళ్ళీ ఇది దీన్ని బ్రేక్ చేయలేదు, తర్వాత ఇది డౌన్ సైడే వచ్చింది. సో దీన్ని ఇది డౌన్ సైడ్ వచ్చింది, తర్వాత ఇది దీన్ని ఇది కొద్దిగా బ్రేక్ చేసింది కానీ దీన్ని బ్రేక్ చేయలేదు, తర్వాత ఈ ఏరియా వరకు వచ్చింది. అంటే సో ఇక్కడ మనకు ఈ త్రీ డిసిషన్స్ నుండే సెల్లర్స్ యాక్టివేట్ అయినట్టు. సో మనము దీన్ని బట్టి మనము మార్కెట్ మనం డౌన్ ట్రెండ్కి వస్తుంది అనేది, అంటే ఈ ఏరియా ఇంకో ఈ ఏరియా దాకా, అంటే ఇది సో ఈ ఏరియా దాకా మనకు ఒక వస్తుంది అనేది మనకి ఇక్కడ ఈ హైని ఎలాగో ఈ దీన్ని ఇది బ్రేక్ చేయలేదు, దీన్ని ఇది బ్రేక్ చేయలేదు కాబట్టి మళ్ళీ ఒక అవకాశం వచ్చినప్పుడు ఇట్లా. సో ఈ విధంగా కరెక్ట్ ఎంట్రీ తీసుకుంటే మనకి అది ఒకటే రోజు రాలే. సో ఈ విధంగా చూసుకుంటే 2 రోజులు 3 రోజులు ఈ విధంగా, సో ఈ విధంగా ఇక్కడ వరకు వచ్చింది. ఇంకా ఫాల్ అయితే పడుతుంది అనుకుంటున్నాం, చూద్దాం. 16వ తారీఖు నేను మార్కెట్ ఈ రోజు ప్రాఫిట్ తీశాను, 15వ తారీఖు 14వ తారీఖు ప్రాఫిట్స్ తీశాను. లైవ్లోనే మంచిగా 2 లాట్స్ తోటే మంచి ప్రాఫిట్ తీస్తున్నా. సో 15వ తారీఖు నేను నా టార్గెట్ అనేది సో 22,300కి పెట్టుకున్నా. సో 100 పాయింట్లు వస్తే నేను ఎగ్జిట్ అవుదామని అనుకున్నా. సో మార్కెట్ స్లోగా డౌన్ సైడ్ వచ్చేసింది. సో ఇక్కడ డౌన్ సైడ్ వచ్చినప్పుడు నేను ఎగ్జిట్ అయిపోతే బాగుండేది. సో మార్కెట్ ఏమో పైకున్నా, మార్కెట్ పైకున్నా కాబట్టి సో ఇక్కడ కిందికి వచ్చింది కాబట్టి ఎగ్జిట్ అయిపోతే బాగుండేది. ఆల్రెడీ ఇంత ర్యాలీ చేసింది కదా, సో కేర్ఫుల్గా ఉండాలి. అంటే ఎగ్జిట్ అయిపోవడమే బెటర్, ఇంకా టాప్ కానీ దాని దాకా ఉండకూడదు. నెక్స్ట్ డే కంప్లీట్గా గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది, మనకు 500-600 పాయింట్లు డిస్టర్బ్ అయిపోయింది. సో ఓవరాల్గా ఇంట్రాడే అనేది, ఇంట్రాడేలో రూల్స్ పాలించాలనే వ్యూ అనేది మళ్ళీ పోయింది. సో మళ్ళీ సరే ఇక జరిగింది ఏదో జరిగిపోయింది, తప్పులు ఏవో జరుగుతున్నాయి, మళ్ళీ రికవర్ చేద్దాం అనుకుంటూ మళ్ళీ సస్టైన్ అవుతూ మళ్ళీ వచ్చాము. సో మళ్ళీ ఇది జనవరిలో మళ్ళీ ఫిబ్రవరిలో ఈ ఏరియాలోకి వచ్చేటరికి 13వ తారీఖు. సో నా టార్గెట్ ఏంటంటే నేను కొద్దిగా ఇక్కడికి పెట్టుకున్నా, బేరిషే పెట్టుకున్నా కొద్దిగా, ఇక్కడేమో బుల్లిష్ పెట్టుకున్నా. సో మార్కెట్ ఇటు పైకి వెళ్ళింది అంటే బుల్లిష్ వెళ్ళింది, మళ్ళీ బేరిష్ వచ్చింది కదా. ఇంకా ఈ వ్యూ అంతా మనకి మార్కెట్ ఎప్పుడు కిందికి వస్తుందా, ఎప్పుడు కిందికి వస్తుందా, ఎప్పుడు కిందికి వస్తుందా అనే ఆపరేటర్స్ యొక్క థింకింగ్ రిటైలర్స్ది మైండ్ చేంజ్ చేసేసింది. సో కంప్లీట్గా పైకి వెళ్తున్నా కానీ కిందికి వస్తుంది, పైకి వెళ్తున్నా కిందికి వస్తుంది, ఇక ఈ ఏరియా దాకా వస్తుంది, లేదంటే ఈ ఏరియా దాకా వస్తుంది, వచ్చిన తర్వాత ఇటు వెళ్తుందేమో లేకపోతే ఇటు వస్తుందేమో, ఆ వేలో బేరిష్ ట్రాప్లోనే ఉన్నాం. సో స్లోగా సైలెంట్గా ఇటు బుల్ అన్నప్పుడు బేరుగా పెట్టాడు, తర్వాత బుల్ సైడ్ అన్నప్పుడు ఇటు బేరుగా పెట్టాడు. సో నేను కొద్దిగా ఇంకా కిందికి ఇంకా కొద్దిగా వస్తుందేమో అనుకుని నేను వెయిట్ చేస్తూ ఉన్నా. సో ఈ వెయిట్ చేస్తూ ఉన్నా ఇంకా కొద్దిగా కిందికి వస్తుందేమో కొంత పాయింట్లు అనుకున్నా, కానీ ఇక్కడ కంప్లీట్గా నాకు 15-18 వేలు ప్రాఫిట్ కనపడ్డది. కాస్త నేను లాస్ట్లోకి వెళ్ళిపోయాను, దీన్ని అలాగే హోల్డ్ చేసి యావరేజ్ చేసేసి. సో కంప్లీట్గా మా హోల్డింగ్ జరిగిపోయింది, రివర్స్ ఆపోజిట్ డైరెక్షన్లో హోల్డ్ చేసా. సో కంప్లీట్గా కొంత లాస్లో రికవర్ చేయలేకపోయా. 1వ తారీఖు ప్రాఫిట్లోనే ఎండ్ చేద్దాం ఎలాగైనా మన దాన్ని అనుకున్నాను. సో ఇక్కడ ఈ ఏరియాలో పైకి ఎంటర్ అయ్యాను, 1 లాట్ పైకి మంచిగా గ్యాప్ అప్ ఓపెన్ అయింది, కొంత 4,000 ప్రాఫిట్ తీశాను. తర్వాత ఇక్కడ నేను కొద్ది ఏరియాలో సో ఇట్లా వచ్చిన తర్వాత మళ్ళీ ఇట్లా వెళ్తుందేమో అనుకున్నా, కానీ అసలు మనకి ఛాన్సే ఇవ్వలేదు. అసలు క్లియర్గా ఏ విధంగా మనకి ట్రాప్ అయిపోయాం అనేది ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో ఇది ఇంకా నేరోగా చూసుకుంటే ఇక్కడ ట్రాప్ అయిపోయాము. ఈ వ్యూ ఇటు సైడ్ పెట్టాము, ఇటు వచ్చిన తర్వాత మళ్ళీ ఇటు వెళ్దామని ఇక్కడ ఇలాగే వెళ్ళిపోయింది. సో ఇట్లా సో అయింది. ఇదంతా ఇంట్రాడే వల్ల వచ్చింది. అదే ఇంట్రాడే కాకుండా నేను పొజిషనల్గా ట్రేడ్ చేస్తా అని అనుకున్నప్పుడు మార్కెట్ ఇంత పడ్డది కదా. సో ఇక్కడ థర్స్డే కానీ ఫ్రైడే కానీ మనకి సో వ్యూ తెలిసిపోయింది. సో ఇటు ఇక్కడికి డౌన్ సైడ్ వస్తే ఎగ్జిట్ అవుతా అని పై సైడ్ ఎంటర్ అయ్యి సో ఒక 100 పాయింట్స్ 200 పాయింట్స్ అని నేను అలాగే హోల్డ్ చేసి ఉంటే ఈ మధ్యలో ఈ ర్యాలీలు ఈ ఎంట్రీలు ఇవన్నీ చూసుకోకుండా ఈ ఏరియాలోనే ఎంట్రీ పట్టుకుంటే సో నాకు ఇక్కడ 400 పాయింట్స్ నేను క్యాచ్ చేసగలిగేటోడిని. అదేవిధంగా ఇక్కడ కూడా చూసుకున్నట్టయితే ఇప్పుడు మనీ నేను వ్యూనేమో ఇటు సైడ్ ఎంటర్ అయ్యా, మార్కెట్ పైకి వెళ్ళింది, సో నేను ట్రాప్లో ఉన్నా. సో అదేవిధంగా ఇప్పుడు చూసుకుంటే ఇది సప్లై జోన్లో ఉంది. సో నేను ఇప్పుడు ఈ ఏరియాలో ఎంటర్ అయ్యి ఇటు పైకి వెళ్తే ఎగ్జిట్ అవుతా స్టాప్ లాస్లో అని నేను ఇటు వ్యూ ఇటు సైడ్ పెట్టుకుంటే మనం ఆల్మోస్ట్ 200 పాయింట్స్ నుండి 300 పాయింట్స్ వరకు ఫ్యూచర్స్ ఉండాలి. ఫ్యూచర్స్లో చేస్తే మనకు హోల్డింగ్ పెట్టినా కానీ టైం డికే కాదు కాబట్టి మనం రేపటికి ఎల్లుండికి 2 డేస్ కన్నా ఉంటుంది. సో కానీ ఫ్యూచర్స్ చేయాలంటే అట్లీస్ట్ 1 లాట్కి 1 lakh, 1,20,000 అంత అవసరం. 2 lakhs అంటే 2.5 to 3 lakhs అవసరం. అంత క్యాపిటల్ మనకు ఉంటేనే మనం ఫ్యూచర్ చేయగలము. ఆప్షన్స్ ఉంటే తక్కువ 30-40 వేలలోనే మనం 1-2 లాట్స్ తీసుకుంటాం, లేదంటే అవుట్ ఆఫ్ the money తోటి మనం చిన్న చిన్నవి తీసుకుంటాం, దానివల్ల టైం డికే అవుతుంది. సో ఈ విధంగా ఓవరాల్గా ఏంటంటే మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. సో మన లెసన్స్ అనేవి క్లియర్గా ఉండాలి. మనం ప్రాఫిట్లో వెళ్తున్నామా లేదా అనేది క్లారిటీ వచ్చితే దాన్ని బట్టే మనము స్టెప్స్ తీసుకొని ఇయర్లీ టార్గెట్లో, అంటే ఇయర్లీ టార్గెట్లో ప్లస్లోకి వెళ్ళాలంటే ఫస్ట్ మంత్లీలో పాజిటివ్గా క్లోజ్ చేయాలి. మంత్లీలో పాజిటివ్గా క్లోజ్ చేయాలంటే వీక్లీగా పాజిటివ్లో క్లోజ్ చేయాలి. వీక్లీగా అంటే డైలీగా ఒకరోజు ప్రాఫిట్ లాస్లు అలా వచ్చినా పర్లేదు, కానీ మనం వీక్లీ వీక్లీగా చేసుకోవటం పొజిషనల్ ట్రేడింగ్ కన్నా ఇంకా ఆ విధంగా చేయటం బెటరు. సో అది ఫ్రెండ్స్, మీకు కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ పోస్ట్లో పోస్ట్ చేయండి. సో అంతవరకు సెలవు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సో మార్కెట్ అయితే చూద్దాము. సో రేపు కానీ ఎల్లుండి కానీ ఇది రీచ్ అవుతుందా, లేకపోతే ఇలా ఇలా మనల్ని ట్రాప్ చేసేసి పైకి తీసుకెళ్తాడా? పైకి తీసుకెళ్తే మన చేతిలో ఏం లేదు, బుల్ రన్. సో బేర్ చేస్తే మనకి స్టాప్ లాస్ హంటింగ్ జరిగినట్టు.